Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. వైసీపీ హయాంలో బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి హంగామా అంతా ఇంతా కాదు. మంచి మాస్ ఇమేజ్తో యువతరానికి ఆదర్శం అన్నట్టు ఆయన వ్యవహార శైలి ఉండేది. సో చుట్టూ మంది మార్బలంతో సోషల్ మీడియాలో చాలా పెద్ద హైప్ క్రియేట్ చేసేవారు. నిత్యం యూట్యూబ్ ఛానల్కి ఇంటర్వ్యూలు ఇస్తూ నిత్యం ప్రచారంలో ఉండేవారు. యువనేత అంటే ఇలా ఉండాలన్నట్టుగా ప్రచారం కల్పించుకునేవారు. వైసీపీలోనే విపరీతమైన క్రేజ్ సొంతం చేసుకున్నారు. నిజంగా అదంతా గాలిబుడుగా అన్నట్టు ప్రస్తుతం బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి చూస్తే పరిస్థితి ఒక రకంగా మారిపోయిందని చెప్పొచ్చు. ఇప్పుడు ఆయన్ను పట్టించుకునే వారే కరువయ్యారు. వెంట నడిచేందుకు సైతం అనుచరులు ఇష్టపడటం లేదు. రాష్ట్రంలో వైసీపీ ఓడిపోవడంతో ఒక్కొక్కరు సిద్ధార్థ రెడ్డిని వదిలేసి ఇతర పార్టీలో చేరుతున్నారు. చివరకు ఒంటరిగా మిగిలిపోయారు బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి. ఆయన పరిస్థితి చూసి అంతా జాలి పడుతున్నారట. సోషల్ మీడియాలో సైతం సటైర్లు వేస్తున్నారు. వాస్తవానికి నందికొట్కూరు ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం, అక్కడ పోటీ చేసే ఛాన్స్ సిద్ధార్థ రెడ్డికి దక్కలేదు, ఇంకెప్పుడు దక్కదు కూడా. సో గత 2 సార్లు అక్కడ వైసీపీ ఎమ్మెల్యే గెలిచేసరికి అది తన చలవే అన్నట్టుగా సిద్ధార్థ రెడ్డి వ్యవహరించేవారు. అక్కడ లోకల్గా ఉన్న ఎమ్మెల్యేని సైతం డమ్మీ చేసి అంతా తానే వ్యవహరించేవారు. దానికి తోడు 2019లో వైసీపీ అధికారంలో రావడంతో శాప్ చైర్మన్ పదవి సిద్ధార్థ రెడ్డిని వరించింది. దీంతో పాటు రాష్ట్ర స్థాయి నాయకుడిగా చలామణి అయ్యారు సిద్ధార్థ రెడ్డి. కానీ ఇప్పుడు పార్టీ ఓడిపోవడంతో, పవర్ చేజారిపోవడంతో చుట్టూ ఉండేందుకు ఎవరూ కూడా ఇష్టపడటం లేదు ఆయన చుట్టూ. సో నందికొట్కూరులో ఒక సామ్రాజ్యాన్ని నిర్మించుకున్నారు సిద్ధార్థ రెడ్డి. అయితే ఆయన బలానికి మించి సోషల్ మీడియాలో ప్రచారం జరిగింది. ఓ రేంజ్లో ఆయన గురించి ఎస్టాబ్లిష్ చేసేవారు. సోషల్ మీడియాలో హైప్ క్రియేట్ అయింది, ఒక గట్టిగా క్రియేట్ అయింది. మరోవైపు నియోజకవర్గంలో స్థానిక సంస్థల ప్రతినిధులు తన చెప్పు చేతల్లో ఉంచుకునేవారు సిద్ధార్థ రెడ్డి. వారంతా తనను చూసి తన తన వెన్నంటే ఉండేవారని భావించారు. కానీ అధికారం దూరం అయ్యేసరికి 2 నెలల వ్యవధిలోనే ఒంటరిగా మిగిలారు సిద్ధార్థ రెడ్డి. నందికొట్కూరు మున్సిపాలిటీ నుంచి ఇప్పుడే టీడీపీలో చేరికలు ఒక్కొక్కటి మెల్లమెల్లగా ప్రారంభమయ్యాయి. మున్సిపల్ ఎన్నికల్లో నందికొట్కూరులో వైసీపీకి ఏకపక్ష విజయం దక్కింది. మొత్తం 29 కౌన్సిలర్లకు గాను 21 మంది వైసీపీ నుంచి గెలిచారు. 7 ఇండిపెండెంట్లు విజయం సాధించగా టీడీపీ నుంచి మాత్రం ఒక్కరే గెలుపొందారు. దీంతో తన అనుచరుడు సుధాకర్ రెడ్డికి చైర్మన్ చేశారు సిద్ధార్థ రెడ్డి. సో ఇప్పుడు అదే సుధాకర్ రెడ్డి టీడీపీలో చేరుతున్నారు. తన వెంట మెజారిటీ కౌన్సిలర్లు తెలుగుదేశం పార్టీలో తీసుకెళ్తున్నారు. దీంతో నందికొట్కూరు మున్సిపాలిటీ టీడీపీ వశం అయింది. బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి కేవలం వైసీపీ ఇన్ఛార్జ్గా కొనసాగారు. శాప్ చైర్మన్ మాత్రమే నామినేట్ అయ్యారు. కానీ బైరెడ్డి బాబాయ్ బైరెడ్డి రాజశేఖర రెడ్డి కుమార్తె శబరి నంద్యాల ఎంపీగా గెలిచారు. ఎన్నికలకు ముందు టీడీపీలో చేరారు. నంద్యాల టికెట్ దక్కించుకుని ఎంచక్కా పార్లమెంట్ సభ్యులు అయ్యారు. కానీ వైసీపీ ఆవిర్భావం నుంచి బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి కనీసం ఎమ్మెల్యేగా కూడా కాకలైపోయారు. ఎన్నికల్లో జగన్ పెద్ద ఎత్తున అభ్యర్థులను మార్చారు. నందికొట్కూరు ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గం నుంచి తాను సూచించిన నేతకు జగన్ టికెట్ ఇవ్వలేదు. తనకు సైతం ఇతర నియోజకవర్గాల్లో అవకాశం కల్పించలేదు. రెండింటికి చెడ్డ రేవడిగా మారిపోయారు బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి. నిజానికి 2019 ఎప్పుడైతే వైసీపీ గెలిచిందో అప్పటి నుంచి కూడా బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి ఆయన ఆ హద్దు ఇంకా అదుపు లేకుండా ప్రవర్తించేవారు. నియోజకవర్గంలో ఆయన మాటే చెల్లాలన్నట్టుగా ఉండేవారు. సో ఇలాంటి నేపథ్యంలో ఒకసారి 2024లో సీన్ మారిపోయేసరికి నిజంగా అసలు ఇప్పుడు ఆయనకి వెళ్ళి చూసే అంటే మొన్నటి వరకు ఆయన పేరు చెప్పుకొని లేకపోతే ఆయన చుట్టూ ఉన్న కార్యకర్తలు నాయకులంతా కూడా ఇవాళ ఆయన వస్తున్నారంటే ముఖం చాటేసే పరిస్థితి వచ్చింది. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.